Hi hello నమస్తే, welcome back to our channel Roopa Sangeeth vlogs. ఈరోజు మన వీడియో వచ్చేసి కమ్మనైన రుచితో చేపల పులుసుని మరొక సింపుల్ మెథడ్లో మా అత్తయ్య స్టైల్లో చూపించబోతున్నాను. సో ఎలా చేయాలో ప్రాసెస్ని ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. ముందుగా ఇక్కడ వన్ ఆనియన్ని ఇలా స్టవ్ పైన కాల్చుకుంటున్నాను. ఎందుకంటే ఇక్కడ నేను హాఫ్ కేజీ ఫిష్ని తీసుకున్నాను కాబట్టి వన్ ఆనియన్ని తీసుకుంటున్నాను. ఇన్ కేస్ మీరు వన్ కేజీ టూ కేజీస్ అలా తీసుకుంటే క్వాంటిటీకి సరిపడా వన్ కేజీ అయితే టూ ఆనియన్స్, మ్యాక్సిమం పెద్ద సైజ్ ఆనియన్స్ తీసుకునేలా ట్రై చేయండి. ఇలా ఒక టూ టు ఫైవ్ మినిట్స్ ఆనియన్ని కాల్చుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ హాఫ్ కేజీ ఫిష్ని తీసుకున్నాను. ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేయించుకోవాలి. ఇప్పుడు ఫిష్ని టూ టు త్రీ టైమ్స్ ప్రాపర్గా వాష్ చేసేయాలి. ముందుగా one to two tablespoon of salt and half of the lemon వేసుకొని ప్రాపర్గా వాష్ చేసేయాలి. చూడండి, ఫిష్ని ఇలా ప్రాపర్గా క్లీన్గా two to three times wash చేసేయాలి. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా మిక్సీ జార్ తీసుకొని two to three tablespoon of ధనియాలు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేశాక ఒకసారి మూత తీసి చెక్ చేసుకుందాం. చూడండి, ఇక్కడ మనకి మరీ పౌడర్లా అయితే ధనియాలు అవ్వలేదు, ఎందుకంటే మనం చాలా తక్కువ క్వాంటిటీ తీసుకున్నాం. సో ఇప్పుడు ఇదే ధనియా పౌడర్లోకి మనం ముందుగా కాల్చుకున్న ఆనియన్స్ని పైన పీల్ తీసేసి ఇలా వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. అండ్ అదే మిక్సీ జార్లోకి టూ టు త్రీ పచ్చిమిర్చీస్ని వేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్పై మూత పెట్టేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి మిక్సీ జార్పై మూత తీసి చెక్ చేసుకుందాం. చూడండి, చాలా కచ్చపచ్చగా పేస్ట్ అయింది. ఇప్పుడు ఇంకాస్త సాల్ట్ యాడ్ చేసుకొని మరోసారి పేస్ట్ చేసుకుందాం. ఇప్పుడు మిక్సీ జార్పై మూత తీసి ఒకసారి చెక్ చేసుకుందాం. చూడండి, చాలా చక్కగా పేస్ట్ అయిపోయింది. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసి నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టుకొని two to three tablespoon of oil వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక చిన్నగా చాప్ చేసుకున్న ఆనియన్స్ని వేసుకొని ఒకసారి ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి.
నెక్స్ట్ ఫైవ్ టు సిక్స్ పచ్చిమిర్చీస్ని నిలువుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్ ఇంకా పచ్చిమిర్చిని లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఆనియన్ పచ్చిమిర్చి ఆల్మోస్ట్ లైట్ బ్రౌన్ కలర్ వచ్చేసినట్టే. So next half tablespoon of పసుపుని వేసుకోవాలి. Next one to two tablespoon of అల్లం పేస్ట్ వేసుకోవాలి. అల్లం పేస్ట్ పచ్చివాసన పోయేలాగా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని వేసుకోవాలి. ఇప్పుడు ఆ పేస్ట్ని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ కాస్త పుదీనా వేసుకోవాలి. కాస్త కొత్తిమీర కాడల్ని వేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండింటిని ఒకసారి బాగా మిక్స్ చేసేయాలి. నెక్స్ట్ మిర్చి పౌడర్ని యాడ్ చేసుకుందాం. ఇక్కడ నేను four to five tablespoon of మిర్చి పౌడర్ని వేస్తున్నాను. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండింటిని ఆయిల్లో ప్రాపర్గా మిక్స్ చేసేయాలి. లెమన్ సైజ్ అంత చింతపండుని తీసుకొని half an hour before soak చేసుకొని పెట్టుకున్నాను. సో ఇప్పుడు ఆ వాటర్ని సపరేట్ చేసేయాలి. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసేయాలి. నెక్స్ట్ మనం ముందుగా ప్రాపర్గా వాష్ చేసుకున్న ఫిష్ పీసెస్ని వేసేసుకోవాలి. ఇప్పుడు వీటన్నింటిని ఒకసారి ప్రాపర్గా మిక్స్ చేసేయాలి. ఇప్పుడు ఒకసారి మూత పెట్టేసి two to five minutes medium ఫ్లేమ్లో బాయిల్డ్ అవ్వనివ్వాలి. ఫైవ్ మినిట్స్ అయ్యాక మూత తీసి ఒకసారి చక్కగా మిక్స్ చేసుకోవాలి. మనం ఎంత ప్రాపర్గా మిక్స్ చేస్తే మనకి ఫిష్ పీసెస్ విరగకుండా ఉంటాయి. ఒకసారి చింతపండు రసంని వేసుకొని పుల్లగా ఉందో లేదో చెక్ చేసుకోవాలి. మరీ పుల్లగా ఉంటే two to three glass of వాటర్ని వేసుకొని ఒకసారి ప్రాపర్గా మిక్స్ చేసేయాలి.
Next one to two tablespoon of salt వేసుకొని మరోసారి ప్రాపర్గా మిక్స్ చేసేయాలి. ఇప్పుడు మూత పెట్టేసి మరో ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్లో బాయిల్ అవనివ్వాలి. ఫైవ్ మినిట్స్ అయ్యాక మూత తీసి ఒకసారి చెక్ చేసుకుందాం. చూడండి, ఇలా బాయిల్ అయ్యే టైంలో హాఫ్ టేబుల్ స్పూన్ ఆఫ్ జీరా మెంతి పౌడర్ వేసుకోవాలి. జీరా మెంతి పౌడర్ వేశాక మరొకసారి ప్రాపర్గా మిక్స్ చేసేయాలి. ఇప్పుడు మరో ఫైవ్ టు టెన్ మినిట్స్ మూత పెట్టేసి హై ఫ్లేమ్లో బాయిల్ అవ్వనివ్వాలి. టెన్ మినిట్స్ అయ్యాక మూత తీసి ఒకసారి చెక్ చేసుకుందాం. చూడండి, మనకి పైన ఆయిల్ అనేది తేలిపోయింది. సో మన fish curry అయితే రెడీ అయిపోయినట్టే. లాస్ట్లో one to two tablespoon of garam మసాలాని యాడ్ చేసుకోవాలి. ఫైనల్గా పైనుండి కాస్త కొత్తిమీర వేసి గార్నిష్ చేయాలి. అంతే, మన ఎంతో టేస్టీగా ఉండే fish soup రెడీ అయిపోయినట్టే. సో మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. అండ్ మీకు నేను చేసే ప్రాసెస్లో ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please do like, share and subscribe my channel. And don't forget to press the bell icon for get more updates. Until then, take care. Bye bye.